మాఘ పౌర్ణమిని పురస్కరించుకుని సిద్ధులయ్య స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దక్షిణ కైలాసనాథుడిని అత్యంత భక్తి ప్రపత్తులతో కలిసి ముక్తి పొందిన మహాభక్తుడు కవీశ్వరుడు నక్కీశ్వరుడు శ్రీకాళహస్తి ఆలయ సమీపంలోని కైలాసగిరి కొండల్లో జీవసమాధి అయినట్లు తెలుస్తోంది. ప్రతి ఏటా మాఘ పౌర్ణమి నాడు సిద్ధులయ్య జీవసమాధి వద్ద సిద్ధయ్య విగ్రహానికి స్థానిక భక్తుల ఆధ్వర్యంలో విశేష పూజలు నిర్వహిస్తారు. ఈ మేరకు బుధవారం మాఘ పౌర్ణమిని పురస్కరించుకుని స్థానిక కొండమిట్ట యువత ఆధ్వర్యంలో సిద్ధులయ్య స్వామివారి విగ్రహానికి విశేష అభిషేక పూజలు చేపట్టారు. స్థానిక ఆలయ అర్చకుని ఆధ్వర్యంలో సిద్ధులయ్య స్వామి విగ్రహానికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో విశేష అభిషేకాలు జరిపి విశిష్ట అలంకారాలు చేశారు. అనంతరం నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. కొండపై వెలిసిన సిద్ధులయ్య స్వామిని స్థానిక భక్తులు ఏమాత్రం కష్టాన్ని లెక్క చేయకుండా భక్తితో కొండపై చేరుకుని భక్తి శ్రద్ధలతో దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. నకీరుడు పరమేశ్వరుని అనుగ్రహంతో ముక్తిని పొంది ఇక్కడ వెలసినట్లు చెబుతారు. ఈ సందర్భంగా స్థానిక కొండమిట్ట యువత ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రసాదాల వితరణ పెద్ద ఎత్తున నిర్వహించారు.